హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel a happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇక శాంతి నిమిత్తం అన్న సమారాధన అయిపోయిన నెక్స్ట్ డే ఊరేగింపు కార్యక్రమం జరగబోతుందని చెప్పాను కదండి. సో ఇక ఆ రోజు అయితే ఈ రోజే అన్నమాట. ఇంకా గణనాథ నిమజ్జనానికై డీజే అయితే వచ్చేసిందండి. ఇంకా పిల్లలు అయితే డాన్స్లు అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా పాటలు కూడా స్టార్ట్ చేసేసారు. ఇక ఇక్కడ వచ్చేసరికి గణనాథునికి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి కుంభం కోసం. ఊరేగింపు కార్యక్రమానికి అన్ని సిద్ధం చేసుకున్నారండి. ఇంకా ముందుగా గణనాథుని చేతిలో ఉన్న లడ్డు వేలం పాట అనేది జరగబోతుంది అనమాట.
స్వామివారి చేతిలో ఉన్న లడ్డు ప్రసాదం.
సో లడ్డు ప్రసాదం ఎవరు దక్కించుకోబోతున్నారో కోలాహలంగా జరిగిందనమాట.
కళ్యాణ్, ఒక స్టూల్ ఒకటి తీసుకొచ్చి
చూడండి, చక్కగా గణనాథుని ట్యాగ్ కట్టుకొని జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ చక్కగా జై చెప్పాడు. ఇంకా తిరుగుతున్నాడు అనమాట. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా అన్నం అయితే కుంభంగా పోస్తున్నారు అనమాట. ఒక కొత్త పంచి తీసుకొని దాని మీద అయితే చేస్తున్నారు. ఇక స్వామివారి ముందైతే అన్నం అయితే కుంభంగా పోసారండి. ఇక ఒకే దెబ్బకైతే అలా కుంభంగా వారబోసారనమాట. అలాగే గణనాథునికి కుంభంగా వారబోసిన రైస్ అనేది ప్రసాదం కింద పులిహోరగా కలుపుతారండి. స్వామివారికి దిష్టి తీయటానికి గుమ్మడికాయ, అలాగే ఒక బిందె నీళ్లు, దానిలో పసుపు, అలాగే వేపాకు పువ్వులు కలిపి సిద్ధంగా ఉంచారండి స్వామివారి ముందు వారబోయటానికి అనమాట. ఇంకా లడ్డు వేలం పాట జరగబోతుంది కదండి. ఇంకా స్వామివారి చేతిలో ఉన్న లడ్డు ప్రసాదం అయితే తీసారనమాట. తీసి వాటికి కవర్స్ అవి ఉంటే అవి తీసేశారనమాట.
జిల్లా చంద్రశేఖర్ గారు 1200,
తీసేసి ఫస్ట్ ఒక పెద్ద లడ్డు అయితే తీస్తున్నారు.
విఐపి బాయ్స్ 1300,
అది 5 kgs laddu అండి. సో ఇక వేలం పాట అయితే జరగబోతుంది అనమాట.
భువనేశ్వర్ కుమార్ 1500, విఐపి బాయ్స్ 1600, భువనేశ్వర్ కుమార్ 1800, దిల్లాన్ చంద్రశేఖర్ 2000,
5 kgs లడ్డూని ఫస్ట్ స్టార్టింగ్ అయితే 1200కి అయితే చెప్పారండి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ పాట అనమాట. సో 1200 నుంచి అలా అలా పెరుగుకుంటూ 3700కి అయితే పాడుకున్నారనమాట.
3600, సంగాబత్తులు బాబురావు గారు 3700. స్వామివారి చేతిలోని 3 కేజీల లడ్డు సంగాబత్తుల బాబురావు గారు 3700, 3700.
స్వామివారి చేతిలోని 3 కేజీల లడ్డు
వేలం పాట సీరియస్ గా జరుగుతుంటే మావాడైతే క్యారెట్ తింటున్నాడండి చిన్నోడు. ఇంకా ప్రేమ అయితే వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉన్నారనమాట. ఇంకా మా చిట్టి మరదలండి,
ఉన్నారు.
మరదలు గారు
మా హస్బెండ్ వాళ్ళ ఆకా సిస్టర్ అన్నమాట.
ఇప్పుడు
చెప్పు.
గొప్ప మేళతాళాలతో సొంతం చేసుకున్న బాబురావు గారికి గొప్ప ఊరేగింపుగా ఉంటుంది.
ఆయన మీ ఆయనే పేరు చెప్పు. మీ ఆయనేనా? నాకు డౌట్గా ఉందే.
ఇది మాత్రం రికార్డ్ చేయకండి, మా అత్తగారు కూడా చూస్తారు ఇందులోంచి. మీ సబ్స్క్రైబర్ అసలే
సబ్స్క్రైబరా? సరే అయితే
మా అత్తకి మాత్రం చూపించకండి.
రికార్డ్ అయింది. చెప్పు ఇంకా మాట్లాడు. మీ అత్తగారి గురించి చెప్పు.
స్వామివారి చేతిలోని
ఎడిట్
మీ అత్తగారు చాలా, మీ అత్తగారి గురించి
ఎడిట్.
కేజీ లడ్డు, చిన్న లడ్డు 1400 పాట జరుగుతుందండి.
మళ్ళీ మా ఫైజ్ బాబు జై.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఫైజ్ బాబు, ఫైజ్ బాబు, ఓ ఫైజు, ఫైజు.
ఓన్లీ వన్
ఈయన జూనియర్ కింగ్ నాగార్జున.
స్వామివారి చేతిలోని లడ్డు ప్రస్తుతం పాట
ఈయనే కదా జూనియర్ కింగ్ నాగార్జున. డాన్సింగ్
1400 రూపాయలు కమిటీ కుర్రాల ద్వారా జరుగుతుందండి.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది,
మా బుల్లి మరదల వాళ్ళ హస్బెండ్ కింగ్ నాగార్జున ఫ్యాన్ అన్నమాట. సో అందుకనే ఆట పట్టిస్తున్నామండి పాట పడుతూ.
నీళ్ళల్లో.
ఇంకా మా అజయ్ బాబు అయితే ట్యాక్స్ అవి పంచుతున్నాడు పిల్లలకి అందరికి. లడ్డు వేలం పాట అయిపోయిందండి. ఇంకా లాస్ట్ గా 1 kg laddu అన్నమాట. ఇది కూడా 1400కి పాడుకున్నారనమాట ఫైనల్ గా. సో 2 లడ్డూలు అయితే ఇలా ఉన్నాయండి. 6 కేజీల లడ్డు అన్నమాట మొత్తం. స్వామి వారి ముందు కుంభంగా పోసిన అన్నము, అలాగే ఈ లడ్డు ప్రసాదాలు, అలాగే దిష్టి తీయడానికి గుమ్మడికాయ అయితే రెడీగా పెట్టారండి. ఇంకా విగ్రహం అయితే దాటించడానికి అయితే అందరూ అయితే ఫైనల్ గా సిద్ధమైపోయారండి. ఇక కుంభంగా పోసిన అన్నం మీద కొంచెం పసుపు వేసి అలాగే తమలపాకులో కర్పూరం పెట్టి వెలిగిస్తున్నారండి. స్వామివారిని దాటిస్తారనమాట. ఆ అన్నమే మనకి ప్రసాదం రూపంలో పులిహారగా చేస్తారండి. మీ గల్లీలో కూడా వినాయకుడిని ఇలాగే ప్రతిష్ఠించి ఇలాగే నిమజ్జనానికి రెడీ చేస్తున్నప్పుడు ఇలాగే అన్నం వారపోసి దాటిస్తారా అండి? తప్పకుండా కమెంట్ చేయండి.
స్వామివారి లడ్డూ ప్రసాదం వేలంపాటలో దక్కించుకున్న వారికి తలపాగా కట్టి లడ్డూ మీద పెట్టుకొని మోసుకుంటూ ఊరేగింపుగా ఒక స్ట్రీట్ అంతా తిరుగుతారండి.
తలపాక అనేది
ఇద్దరు వేరువేరుగా పాడుకున్నారండి. ఒకళ్ళు పెద్ద లడ్డు పాడుకున్నారు, ఒకళ్ళు చిన్న లడ్డు పాడుకున్నారనమాట. ఇద్దరిని అలా ఊరేగిస్తున్నారు అందరూ కూడా. అలాగే డీజే సౌండ్స్ బాగా పెట్టారండి. మనకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను మ్యూట్ చేశాను అనమాట. సాంగ్స్ అయితే ప్లే అవ్వండి, కొన్ని సాంగ్స్ అయితే మ్యూట్ చేస్తాను. ఇంకా మా పెద్ద మావయ్య, పెద్ద అత్తయ్య, అలాగే మా మావయ్య, మా అత్తయ్య, అలాగే నేను, మా ఆయన, అలాగే మా శైలు, అలాగే మా అజయ్ అనమాట. నైబర్స్, అలాగే వేణు అంకుల్, అలాగే సంజయ్ ఆంటీ అనమాట. ఇంకా కమిటీ మెంబర్స్ ఫొటోస్ అయితే దిగారు చివరగా. ఇంకా స్వామివారి బ్యాక్ సైడ్ అయితే ఇంకా అన్నం గుమ్మంగా దాటించారు కదండి. సో ఇక స్వామివారి ప్రసాదం అయితే రెడీ అవుతుందన్నమాట. పులిహోర అయితే రెడీ చేస్తున్నారు మా హస్బెండ్, అలాగే లడ్డు వేలం పాట పాడుకున్న భువనేశ్వర్ అన్నమాట. మా గల్లీ గణేశుడికి ఎంత దిష్టి తగిలిందో తెలియదు కదండి. చివరగా దిష్టి అయితే తీస్తున్నారనమాట గుమ్మడికాయతో.
జై. పిల్లోడు పక్కకి తెద్దామా? పిల్లోడిని మీద పడుద్దా? ప్రేమ మీదకి పడదగా. జై జై మౌర్యా.
స్వామివారు అయితే పందిరి నుంచి అయితే తరలి వెళ్ళిపోతున్నారండి. ట్రాక్టర్ అయితే ఎక్కిచ్చేస్తున్నారన్నమాట. ఊరేగింపుకి అంతా సిద్ధమైతుంది. ప్రసాదం కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇక జాగ్రత్తగా అయితే విగ్రహాన్ని అయితే తీసుకువెళ్ళి ట్రాక్టర్ అయితే ఎక్కించారండి. మా ప్రేమ అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గరే ఉన్నాడు, నా దగ్గర అయితే చిన్నోడు మాత్రమే ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న ఇక విగ్రహం ఎక్కిస్తున్నారు కదండి పైకి. వాళ్ళ నాన్న ఇంకా ఖాళీగా ఉంటే మా చిన్నోడు అయితే వాళ్ళ నాన్న దగ్గరే ఉంటాడండి, నా దగ్గరికి అయితే రాడనమాట. ఆల్మోస్ట్ ఇప్పటికి ట్రాక్టర్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాడేమో వాళ్ళ నాన్న అని చెప్పేసి ఏడుస్తున్నాడండి మా చిన్నోడైతే. ఇంకా మ్యూట్ చేయాల్సి వచ్చిందనమాట. అందులోనూ డీజే సాంగ్స్ బాగా పెట్టానండి, సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పేసి మ్యూట్ అయితే చేశాను. ఇంకా మా ప్రేమ అయితే చూడండి డాన్స్ వేస్తున్నాడు. సో ఇక డీజే సాంగ్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా తను ఒక్కతే కూర్చున్నాడు, ఎదురుగా మేమైతే ఉన్నాం అన్నమాట. కొంచెం మూవ్ అయిందండి. ఆ ట్రాక్టర్ లోనే ఇంకా ప్రసాదం అది పెట్టారు కదండి. ఇంకా పిల్లలందరూ ప్రసాదం దగ్గరే ఉన్నారండి. ఇంకా ట్రాక్టర్ లో కూర్చున్నారనమాట. ఇంకా ప్రేమ హర్ష కూడా కూర్చున్నారు. ఇంకా మా మామగారు అయితే డాన్స్ చేస్తున్నారనమాట. అలాగే కమిటీ కుర్రాళ్ళు, అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా డాన్స్ చేశారండి. మంచి కోలాహలంగా అయితే జరిగిందనమాట ఊరేగింపు అయితే. ఇంకా చివరగా అయితే హెజ్రాన్ అయితే పిలిపించారండి. హెజ్రా పేరు సంధ్య అండి. బాగా చేసింది ఆవిడ డాన్స్ కూడా. ఆవిడతో పాటు మా మరిది కూడా డాన్స్ చేశారండి. ఇంకా వీళ్ళిద్దరూ చేయంగానే ఒకేసారి ఆవిడ రాగానే ఇక ఎక్కడ లేని జనం అంతా కూడా గుంపులుగా వచ్చేసారండి. ఈవెన్ డాన్స్ నేర్చుకున్న వాళ్ళు కూడా ఆగిపోయారనమాట. వీళ్ళ సందడి ఎక్కువైపోయిందనమాట హిజ్రా రాగానే. ఇంకా మా వారు కూడా ఏవో తనకి వచ్చి రాని స్టెప్స్ తో చాలా అలరించారనమాట. డాన్స్ అంటే మా మామగారు మా మరిది తప్ప ఇంకెవరు చేయరండి. దీనికి అస్సలు రాదనమాట మా హస్బెండ్ కి అయితే. ఇంకా నేనేదో వీడియో తీశాను. ఇక చివరిగా అయితే అందరితో కలిసి అయితే డాన్స్ చేశారనమాట. సో ఎక్కువ అయితే మనకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేనైతే వీడియో అయితే <laughs> కొంచెమే పెడుతున్నాను అనమాట. పెట్టాలనిపించింది. మా గల్లీలో గణనాథుని ఊరేగింపు అయితే ఈ విధంగా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీళ్ళు చేసింది కాకుండా అసలుకే మొహమాటం ఎక్కువ మా బుల్లి మరదల వాళ్ళ హస్బెండ్ కి. ఫైనల్ గా మా తమ్ముడితో అయితే చేయించేశారండి డాన్స్ అయితే. చూసారు కదండి మా గల్లీలో జరిగే గణనాథుని ఊరేగింపు. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యుయబుల్ అన్నమాట. మరికొంతమందికి నా వీడియో అనేది మరింత రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ కూడా గ్రో అవుతుంది. So please subscribe my channel. Thank you for watching. Bye bye.